కొన్నేళ్ల క్రితం ఒక షాపులో ఉన్న పబ్లిక్ టెలిఫోన్ నుండి ఓ యువకుడు ఫోన్ చేసి ఇలా అడిగాడు. అమ్మా, నాకు మీ తోటమాలి ఉద్యోగం ఇస్తారా? మా ఇంట్లో ఒక తోటమాలి ఉన్నాడు అని ఫోన్లో ఆ స్త్రీ అనింది. అమ్మా, అతనికిచ్చే జీతంలో సగం ఇచ్చినా చాలు, నన్ను పనిలో పెట్టుకోండమ్మా అని బ్రతిమాలాడా యువకుడు. నా దగ్గర పనిచేస్తున్న వ్యక్తి బాగా చేస్తున్నాడు అని ఫోన్లో ఆ స్త్రీ అనింది. మీ ఇంటి చుట్టూ నడిచే దారిలో చెత్తా చెదారం తీసేసి శుభ్రంగా అద్దంలా ఉండేటట్లు చేస్తాను అన్నాడు యువకుడు. వద్దు, మా తోటమాలి చాలు అనింది ఫోన్లో ఆ స్త్రీ. చిరునవ్వుతో ఆ యువకుడు ఫోన్ కట్ చేశాడు. షాప్ యజమాని యువకుడి సంభాషణ అంతా విని, నీ వైఖరి దృక్పథం నాకు బాగా నచ్చాయి, నీకు నేను ఉద్యోగం ఇస్తాను చెయ్యి అన్నాడు. యువకుడు thanks, వద్దండి అన్నాడు. పని కోసం బ్రతిమలాడుతున్నావు కదా. లేదు సార్, ఆమె నా యజమాని, నేనే అక్కడ తోటమాలిగా పనిచేస్తున్నాను. నా పనితనాన్ని అంచనా వేసుకోవడం కోసమే ఆమెకు నేను ఫోన్ చేశాను అన్నాడు. మీరెప్పుడైనా మీరు చేసే పనిని అంచనా వేసుకున్నారా? అయితే గుడ్ లక్.